Hello busy people, ఈ వీడియోలో మన భూమిపైన జీవుల అభివృద్ధిలో ముఖ్యమైన పేలియోజోయిక్ యుగం గురించి మాట్లాడుకుందాం. భూమిపైన జీవులు ఎలా ఏర్పడ్డాయి, ఎలా భూమిపైన జీవులు భూభాగానికి వచ్చాయి, అలాగే అవి ఎలా అంతరించిపోయాయి అన్న విషయాలను వివరంగా తెలుసుకుందాం. నా ముందు వీడియోస్లో నేను మన బ్రహ్మాండం మరియు భూమి ఎలా ఏర్పడిందో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా ఆ వీడియోస్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ మెన్షన్ చేస్తాను, ఆ వీడియోస్ని చూసేయండి. సో ఇంకా స్టార్ట్ చేద్దామా? ఫెనిరోజోయిక్ యుగంలో ఒక భాగమైన పేలియోజోయిక్ కాలంలో ఏం జరిగిందో ముందు వీడియోస్ లో చెప్పినట్టు ఫెనిరోజోయిక్ యుగానికి ముందు ప్రోటోజోయిక్ యుగం ఉంటుంది. ఇక్కడ జీవులు చాలా చిన్న చిన్న సూక్ష్మ జీవుల్లా ఉండేవి. లైక్ సాధారణ ఏకకణ జీవులు అంటే సింపుల్ యూనిసెల్యులర్ ఆర్గానిజమ్స్ అండ్ చాలా బేసిక్ మల్టీ సెల్యులర్ ఆర్గానిజమ్స్ ఉండేవి. కానీ ఫెనిరోజోయిక్ యుగం మొదలయ్యాక పెద్ద పెద్ద మార్పులు వచ్చాయి. ప్రోటోజోయిక్ మరియు ఫెనిరోజోయిక్ కి సరిహద్దులు ఎక్కడ సెట్ చేశారు అంటే ట్రయోబైట్స్ కనిపించినప్పుడు. ఇవి మొదటి జంతు శిలాజాలు, ఫస్ట్ అనిమల్ ఫాసిల్స్. ఈ సమయం నుంచి జీవులు అనేక రకాలుగా వైవిధ్యపరచడం ప్రారంభించాయి. 541 మిలియన్ సంవత్సరాల క్రితం ఫెనిరోజోయిక్ యుగం మొదలయ్యింది అండ్ ఇది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఈ యుగాన్ని మూడు కాలాలుగా డివైడ్ చేశారు: పెలియోజోయిక్, మీసోజోయిక్ అండ్ సీనోజోయిక్. ప్రతి యుగంలో కూడా ప్రత్యేక అభివృద్ధి జరిగింది. అనేక రకాల జీవులు అభివృద్ధి జరగడం, అలాగే జీవులు అంతమయ్యే సంఘటనలు జరిగాయి. అలాగే ప్రధాన భౌగోళిక మార్పులను జీవులు స్వీకరించడం ప్రారంభించాయి. ఫెనిరోజోయిక్ యుగానికి ప్రధాన ప్రారంభం కేంబ్రియన్ ఎక్స్ప్లోషన్. ఇది భూమి యొక్క చరిత్రలో అత్యంత ముఖ్యమైన సంఘటనలో ఒకటి. ఈ సమయంలో మల్టీ సెల్యులర్ ఆర్గానిజమ్స్ వైవిధ్యం జరిగింది. మల్టీ సెల్యులర్ ఆర్గానిజమ్స్ అంటే సంక్లిష్ట శరీర నిర్మాణంతో ఉన్న జీవులు. ఇవి అనేక రకాలుగా ఎవాల్వ్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. ఇప్పటి వరకు సింగిల్ సెల్డ్ జీవులు ఆధిపత్యం చేసిన పర్యావరణ వ్యవస్థలో ఇప్పుడు సంక్లిష్ట శరీర నిర్మాణంతో ఉన్న కొత్త జీవులు ప్రవేశించాయి. ఫాసిల్ రికార్డ్స్ లో ట్రిలోబైట్స్ లాంటి ఆర్థ్రోపోడ్ మరియు నత్తలు మరియు క్లామ్స్ వంటి మాలస్ మరియు వర్టిబ్రేట్స్ అంటే వెన్నెముక ఉన్న జీవులు కూడా కనిపించాయి. ఇదే సమయంలో హార్డ్ షెల్స్ మరియు స్కెలిటన్ డెవలప్ అవ్వటం స్టార్ట్ అయింది. వీటి ద్వారా ఫాసిల్స్ ని ప్రిజర్వ్ చేయడం మొట్టమొదటిసారి జీవులకు ప్రత్యేకమైన శరీర ఆకారాలు కనిపించాయి. సంక్లిష్టమైన అవయవాలు లైక్ ఊపిరితిత్తులు లాంటివి అభివృద్ధి చెందాయి. అందుకే ఈ క్యాంబ్రియన్ ఎక్స్ప్లోషన్ ని ఎవల్యూషనరీ ఎక్స్ప్లోషన్ లాగా కన్సిడర్ చేస్తారు. దీని తర్వాత పెలియోజోయిక్ కాలం స్టార్ట్ అయింది. ఇది 541 మిలియన్ సంవత్సరాల నుంచి 252 మిలియన్ సంవత్సరాల మధ్యలో జరిగింది. 485 నుంచి 443 మిలియన్ సంవత్సరాల క్రితం ఆర్డోవిషియన్ సెల్యూరియన్ కాలం స్టార్ట్ అయింది. ఈ కాలంలో ట్రిలోబైట్స్ లాంటి ఆంథ్రోపోడ్స్ సముద్రంలో చాలా ఎక్కువగా తయారయ్యాయి. దవడలేని చేపలు ఏర్పడ్డాయి. అలాగే కోరల్ రీఫ్స్ తయారు కావటం స్టార్ట్ అయ్యి స్పంజెస్, బ్రాకియోపోడ్స్ మరియు మాలస్క్ లాంటివి సముద్రంలో విప్లవం తెప్పించాయి. ఇదే సమయంలో మొక్కలు భూమిపైకి రావటం భూమి చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం. నాన్ వాస్కులర్ ప్లాంట్స్ లాంటివి లైక్ మోసెస్ లాగా మొదలుగా నీళ్ళ దగ్గర పెరిగాయి. ఇవి ఆక్సిజన్ లెవెల్స్ ని పెంచి పర్యావరణాన్ని మారుస్తూ ఉండేవి. ఇదే సమయంలో దాదాపు 445 మిలియన్ సంవత్సరాల క్రితం ఓర్డోవిషియన్ సెలూరియన్ అంతరించడం కూడా జరిగింది. ఈ సమయంలో 85% నీళ్ళల్లో ఉండే జీవులు చనిపోవడం జరిగింది. దీనికి కారణం ఐస్ ఏజ్. దీనివల్ల భూమి మొత్తం చల్లబడింది. గ్లేషియేషన్ కారణంగా సముద్ర జలాల్లో ఆక్సిజన్ కొరత ఏర్పడింది. అలా జీవుల జీవితానికి ప్రమాదం కలిగింది. ఈ అంతరించిపోవటం జరిగిన తర్వాత సుమారు 443 నుంచి 419 మిలియన్ సంవత్సరాల క్రితం సెలూరియన్ కాలంలో సముద్ర జీవజలంలో తిరిగి లైఫ్ ఫార్మేషన్ స్టార్ట్ అయింది. అప్పుడే కొత్త జీవజాతులు పరిణామం చెందాయి. ఈ కాలంలో మొదటి వస్కులర్ ప్లాంట్స్ లో ఫర్న్స్ లాంటి చెట్లు వస్తాయి. వీటి ద్వారా ఆక్సిజన్ లెవెల్ ఎక్కువయి జీవులు అభివృద్ధికి సహాయపడింది. అలాగే కోరల్ రీఫ్స్ అభివృద్ధి చెందుతూనే ఉండగా దవడగల చేపలు కూడా పెరగడం స్టార్ట్ అయింది. ఈ కాలం తర్వాత 419 నుంచి 359 మిలియన్ సంవత్సరాల క్రితం డివోనియన్ కాలం మొదలైంది. ఈ కాలాన్ని మత్స్యల యుగం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ సమయంలో దవడగల చేపలు సముద్రంలో ఎక్కువగా వ్యాపించడం జరిగింది. చాలా రకాలుగా అభివృద్ధి చెందుతూ సముద్ర జీవనంలో ముఖ్యమైన స్థానం సంపాదించాయి. ఇదే సమయంలో లాప్డ్ ఫిన్డ్ ఫిషెస్ శరీర నిర్మాణంలో కీలకమైన మార్పులు గురయ్యాయి. వీటి నుంచి యాంఫిబియన్స్ అభివృద్ధి చెందాయి. ఈ యాంఫిబియన్స్ భూభాగానికి రావటం ప్రారంభించాయి. మొట్టమొదటి వర్టిబ్రేట్స్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇవి నీటిలోనే కాకుండా భూభాగం పైన కూడా జీవించగలిగేవి. భూభాగం మీద ఫర్న్స్, ఆస్టెల్స్ వంటి మొక్కలు వ్యాపించాయి. ఈ మొక్కలు పెరుగుదల భూభాగం పైన ఆక్సిజన్ స్థాయిని పెంచాయి. ఈ కాలం చివరి నాటికి భూమిపై మొట్టమొదటి అడవులు ఏర్పడటం ప్రారంభమయ్యింది. ఈ అడవులు కొత్త రకాల జీవ వైవిధ్యానికి సహాయపడింది. పెద్ద పెద్ద చెట్లు మరియు మొక్కల సముదాయాలు కొత్త క్లిష్టమైన ఇకోసిస్టమ్స్ ని అభివృద్ధికి దోహదపడ్డాయి. అందుకే డెవోనియన్ కాలం జలజీవుల పురోగతి మాత్రమే కాకుండా భూభాగంపై మొక్కలు, జీవులు అద్భుతమైన మార్పులకు సహాయపడిన ఒక ముఖ్యమైన కాలంగా గుర్తించబడింది. ఈ కాలం అనంతరం కార్బోనిఫెరస్ కాలం మొదలైంది. ఇది 359 నుంచి 299 మిలియన్ సంవత్సరాల మధ్య జరిగింది. కార్బోనిఫెరస్ కాలంలో విస్తృతమైన అరణ్యాలు పెరిగాయి. ఈ అరణ్యాల కారణంగా కోల్ డిపాజిట్ ఏర్పడటానికి ప్రధాన కారణమయ్యాయి. ఫర్న్స్, ఆస్టైల్స్, లైకోఫైట్స్, లైకాఫ్టస్ లాంటి మొక్కలు పెద్ద పెద్ద అరణ్యాలుగా ఏర్పడ్డాయి. ఈ మొక్కలు చనిపోయాక పీట్ లేయర్స్ గా తయారయ్యి వాటిపై మిలియన్ సంవత్సరాల ఒత్తిడి వల్ల ఇవి కోల్ డిపాజిట్స్ గా మారాయి. కార్బోఫెనరస్ కాలంలో ఆక్సిజన్ స్థాయిలు చాలా ఎక్కువగా ఉండేవి, సుమారు 35%. అధిక ఆక్సిజన్ వల్ల పురుగులు మరియు ఆర్థోపోడ్ పెద్ద పరిణామంలో పెరిగాయి. మెగనోరా ఒక పెద్ద డ్రాగన్ ఫ్లై లాంటి పురుగు. దీని రెక్కల పొడవు దాదాపు 70 సెంటీమీటర్లు ఉండేవి. ఈ సమయంలో మిల్లీపీడ్స్ లాంటి ఆర్థ్రోపోడ్స్ మొదటిసారి భూమి మీద వచ్చిన జీవులు. ఇవి గాలి పీల్చడం, శరీరానికి తేమ నష్టాన్ని తగ్గించుకోవటం వంటి లక్షణాలని అభివృద్ధి చేసుకున్నాయి. అలాగే ఆంఫిబియన్ లాంటి జీవులు లోబ్డ్ ఫిన్డ్ ఫిషెస్ నుంచి ఎవాల్వ్ అయ్యి ఇవి జలజీవుల నుంచి భూమిపైకి రావటం ప్రారంభించాయి. ఇవి నీటిలో గుడ్లు పెట్టి కొన్ని దశల్లో భూమిపై జీవించేవి. కళ్ళు, ఊపిరితిత్తులు అభివృద్ధి జరగడంతో భూమి వాతావరణానికి అనుగుణంగా మారడంలో సహాయపడింది. కార్బోనిఫరస్ కాలంలో మొదటిసారిగా ఆమ్నియోటిక్ గుడ్లు పరిణామం చెందాయి. ఈ గుడ్ల వల్ల పాములు మరియు పక్షులు నీటి దగ్గర అవసరం లేకుండా భూమి మీద సంతానం కలిగించడం ప్రారంభించాయి. దీని వలన పాములు భూమి మీద ఎక్కువగా అనుకూలమయ్యాయి. పేలియోజోయిక్ యుగం ముగింపు వరకు పాములు, రెప్టైల్స్ విప్లవం తెచ్చాయి. పొడిబారిన చర్మం వల్ల నీటి నష్టం తగ్గేది. ఇది పాములను పొడి ప్రాంతాల్లో సులభంగా బ్రతకగలిగేలా చేసింది. సినాప్సిడ్స్ లాంటి మామల్ లైక్ రెప్టైల్స్ ఈ కాలంలో అభివృద్ధి చెందాయి. ఇవే భవిష్యత్తులో మామల్స్ కి పునాది వేశాయి. రెప్టైల్ మీసోజోయిక్ యుగంలో అత్యంత ప్రాముఖ్యత పొందాయి. కానీ వాటి ఆధారం పునాది పేలియోజోయిక్ యుగంలోనే ఏర్పడింది. ఈ కాలం అనంతరం పెర్మియన్ కాలం మొదలయ్యింది. ఇది సుమారు 299 నుంచి 252 మిలియన్ సంవత్సరాల క్రితం జరిగింది. ఈ సమయంలో విత్తనాలు కలిగిన చెట్లు ఉద్భవించడం జరిగింది. ఈ విత్తనాల కారణంగా జీవులు కఠినమైన వాతావరణ పరిస్థితులలో సులభంగా జీవించగలిగాయి. పొడి, చల్లటి వాతావరణంలో మొక్కలకి సురక్షితమైన పెంపకాన్ని అందించాయి. పేలియోజోయిక్ ప్రారంభంలో ఖండాలు భూమిపైన విస్తరించి ఉండేవి. మిలియన్ సంవత్సరాలలో ఈ ఖండాలు క్రమంగా ఒక దగ్గరికి చేరాయి. చివరికి ఒక ఖండంలా కలిసి పాంజియా అనే సూపర్ కాంటినెంట్ ఏర్పడింది. ఈ పెద్ద భూభాగం వల్ల ఎడారులు, పర్వతాలు వంటి ప్రత్యేకమైన పర్యావరణ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ పాంజియా సూపర్ కాంటినెంట్ ఫార్మేషన్ ని నేను నా నెక్స్ట్ వీడియోలో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Coming back to the story, ఈ పాలియోజోయిక్ యుగం పర్మియన్ ట్రయాసిక్ ఎక్స్టింక్షన్ తో ముగిసింది. సుమారు 253 మిలియన్ సంవత్సరాల క్రితం జరిగింది. ఇది భూమి చరిత్రలో అత్యంత పెద్ద ఎక్స్టింక్షన్ ఈవెంట్. ఎందుకంటే 90% సముద్ర జీవులు మరియు 70% భూభాగ జీవులు అంతా అంతరించిపోయాయి. ఈ ఈవెంట్ పెలియోజోయిక్ యుగంకి ముగింపు మరియు మీజోజోయిక్ యుగానికి ప్రారంభం అని అంటారు. ఈ ఎక్స్టింక్షన్ ఒక్క రోజులో కాదు, 1,00,000 సంవత్సరాల పాటు జరిగింది. జీవులు అంతరించిపోవడానికి కారణాలు సైబీరియన్ ట్రాప్స్, వాల్కెనిక్ ఎరప్షన్స్. ఈ సమయంలో అగ్నిపర్వత విస్ఫోటన వల్ల గ్రీన్ హౌస్ గ్యాసెస్ ముఖ్యంగా కార్బన్ డయాక్సైడ్ మరియు మీథేన్ అధిక మొత్తంలో వాతావరణంలో విడుదలయ్యింది. ఈ అగ్నిపర్వతాల నుంచి విడుదలైన కార్బన్ డయాక్సైడ్ వాతావరణంలో గ్లోబల్ టెంపరేచర్ పెరగడానికి కారణమయ్యింది. ఈ ఉష్ణోగ్రత పెరగడం వల్ల పోలార్ రీజియన్లో ఉన్న హిమనదులు కరిగిపోయాయి, సముద్రాలు వేడయ్యాయి. ఈ అధిక ఉష్ణోగ్రత వల్ల జీవులు కొత్త వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మారలేక అస్తిత్వం కోల్పోయాయి. మీథేన్ హైడ్రేట్స్ అనే డేంజరస్ మీథేన్ గ్యాస్ ఓషన్ కింద భాగంలో ఉండగా సముద్రం హీట్ అవ్వడం వల్ల ఈ మీథేన్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయింది. మీథేన్ గ్రీన్ హౌస్ గ్యాసెస్ లో కార్బన్ డయాక్సైడ్ కన్నా 30% చాలా పవర్ఫుల్. వాతావరణ టెంపరేచర్ ని ఇవి ఇంకా ఎక్కువగా పెంచాయి. అగ్నిపర్వత విస్ఫోటన వల్ల సముద్రంలో కార్బన్ డయాక్సైడ్ కరిగిపోయి కార్బోనిక్ యాసిడ్ ని ఫామ్ చేసింది. దీనివల్ల సముద్రంలో pH levels తగ్గి సముద్రం యాసిడిక్ అయిపోయింది. ఈ యాసిడిఫికేషన్ వల్ల సముద్రంలో ఉన్న జంతువులు లైక్ షెల్స్, కోరల్స్, మొలస్ కరిగిపోవటం స్టార్ట్ అయ్యింది. సముద్రం వేడి అవ్వడం వల్ల సర్క్యులేషన్ ని తగ్గించి వాటిలో ఉన్న ఆక్సిజన్ లెవెల్ ని తగ్గించాయి. అలా సముద్రంలో ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోయి సముద్రంలో ఉన్న జీవులు చాలా వరకు చనిపోయాయి. సముద్రంలో ప్లాంక్టన్స్ వంటి ప్రాథమిక జీవులు అంతరించిపోయాయి. ప్లాంక్టన్స్ లేకపోవడం వల్ల ఆహార శ్రేణి మొత్తం కుప్పకూలిపోయింది. దీని ప్రభావంతో పెద్ద సముద్ర మృగాలు కూడా ఆహారం లేకుండా అంతరించిపోయాయి. ట్రిలోబైట్స్, బ్రాంకియోపోడ్స్, కోరల్ రీఫ్స్ వంటి జీవులు పూర్తిగా అంతరించిపోయాయి. స్పంజెస్, ఎకినోడర్మ్స్, నీళ్ళల్లో ఉన్న రెప్టైల్స్ కూడా ఎక్కువ శాతం నశించిపోయాయి. యాంఫీబియన్స్, రెప్టైల్స్ అండ్ ముందు వర్షన్లో ఉన్న మ్యామల్ లైక్ క్రియేచర్స్ కూడా అంతరించిపోవటం జరిగింది. వేడి మరియు ఎండ కారణంగా మొక్కలు కూడా ఎక్కువ శాతంగా చనిపోవడం జరిగాయి. ఈ జీవులు అంతరించిపోవడం తర్వాత భూమికి రికవరీ కోసం 10 మిలియన్ సంవత్సరాలు పట్టింది. కొత్త జీవరాశులు ముఖ్యంగా డైనోసరస్ నెక్స్ట్ మీసోజోయిక్ యుగంలో సర్వైవ్ అవ్వడం ప్రారంభించాయి. పర్మియన్ ట్రైసిక్ ఎక్స్టింక్షన్లో అగ్నిపర్వత విస్ఫోటన, green house effect, methane release, acidification మరియు ఆక్సిజన్ తగ్గడం వల్ల ఎన్నో జీవులు అంతరించిపోయాయి. అందుకే ఈ ఈవెంట్ ని the great dying అని కూడా పిలుస్తారు. భూమిపైనున్న ఎక్కువ శాతం జీవులు అంతరించిపోయాయి. ఈ రోజు మనకు కనిపించే జీవ వైవిధ్యం ఆ మహా విధ్వంసం తర్వాత మెల్లగా మొదలైనది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా నెక్స్ట్ వీడియోలో ఈ విధ్వంసం తర్వాత మీసోజోయిక్ యుగంలో మళ్ళీ లైఫ్ ఎలా స్టార్ట్ అయిందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అండ్ ఫ్యాక్ట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటిల్ then, నేను మీ ప్రియా సైనింగ్ ఆఫ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.